హాయ్ ఫ్రెండ్స్, ఖాళీ బిర్యానీ బాక్స్తో అయితే సూపర్ ఐడియా, ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా ఇప్పుడు వచ్చే ధనుర్మాసంకి అయితే మనం అచ్చులు రెడీ చేసుకోవచ్చు. బయట కొనుక్కునే కంటే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా అచ్చులు అయితే వీడియో చేశాను, కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడైతే ఇలా అయితే వేద్దాం అనుకుంటున్నాను. అచ్చు ఈజీగా వేసేసుకోవచ్చు, తప్పకుండా చూడండి. ముందైతే బాక్స్ మూత తీసేసుకోవాలి. తీసుకొని మార్కర్తో ముందు ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది నేనే చేశాను. ఖాళీ కార్డ్బోర్డు ఉంటాయి కదా, అట్టలు బాక్సెస్ మనకి ప్యాకింగ్ వస్తాయి కదా, ఆర్డర్ చేసినా ఏవైనా కానీ వాటితో అయితే ఇది చేశాను. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి. ఈజీగా ఎంత అందంగా ఉందో ఇది చేశాను, వీడియో అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే చూడండి. అట్ట బాక్స్తో అయితే చేశాను ఇది. ఇప్పుడైతే అచ్చు కోసం నేను పద్మ ముగ్గు వేద్దాం అనుకుంటున్నాను. వచ్చే ధనుర్మాసంకి అయితే ఈజీగా ఎక్కడంటే అక్కడ అచ్చులు వేసుకోవచ్చు, ఈజీగా వేసుకోవచ్చు. మనము ఫస్ట్ మార్కింగు ఎలా వేసుకుంటే అచ్చు అనేది అలానే వస్తుంది. వేసినప్పుడే నీట్గా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, తప్పకుండా చూడండి. ఇలా మనం మార్కింగ్ వేసేటప్పుడే అందంగా వేసేసుకోవాలి, మనకు వచ్చే విధంగా వేసేసుకోవాలి. మళ్ళీ ఒకవేళ అటు ఇటు అయినా కానీ హోల్స్ పెట్టేటప్పుడు కొంచెం నీట్గా హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి, అందంగా వస్తుంది. రోజు ఈ చలికాలము, ఇప్పుడు సంక్రాంతికి అయితే ముగ్గులు చాలా వేస్తాము. అన్ని గీతలు గీసుకొని వేయాలంటే కొంచెం చలి కాబట్టి కష్టమవుతుంది. ఇలా ఈజీగా మన దగ్గర వేస్ట్గా ఇలా స్వీట్ బాక్సులు కానీ లేకుంటే బిర్యానీ బాక్సులు కానీ ఏవైనా కానీ ఖాళీవి ఇలా ప్లాస్టిక్వి వేస్ట్గా పడేసే కంటే ఈజీగా వేసేసుకోవచ్చు. నేనైతే చాలా అచ్చులు అయితే చేశాను. మనము అచ్చులు మార్కెట్లో కొంటామంటే అసలు ఇప్పుడు దొరకవు, మనం ఎక్కడికైనా వెళ్తేనే దొరుకుతాయి. అలా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు, దొరకవు అనుకోకుండా ఖాళీగా ఉండేటప్పుడు టైంపాస్ లాగా ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చూడండి పద్మ ముగ్గు అయితే వేశాను. పద్మ ముగ్గు ఏ పూజలు చేసినా వ్రతాలు చేసినా ముందుగానైతే పద్మ ముగ్గు వేస్తారు కదా, అందుకని నేనైతే పద్మ ముగ్గు వేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా మనకి వచ్చే విధంగా కొంచెం మంచిగా అందంగా వచ్చేటట్టు వేసుకోవాలి. ఎందుకంటే అచ్చు కాబట్టి ఎప్పటికీ ఉంటుంది, ఈజీగా వేసేసుకోవచ్చు. ఎప్పటికీ వేసుకుంటాం కాబట్టి అచ్చు కొంచెం అందంగా ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీపం వెలిగించుకున్నాను నేను. మీ ఇష్టం, మీరు క్యాండిల్ అయినా వెలిగించుకోవచ్చు. వెలిగించుకొని స్పూన్తో, ఈ స్పూన్ కూడా ఇంతకుముందు అచ్చులకు చేసింది, కాలున్నది. చాలా అచ్చులు చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చే ధనుర్మాసంకి అయితే ఇవి చాలా అవసరం అవుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. నేను చాలా వీడియోస్ చేశాను. ఇంకా ఈ వీడియో కూడా ఒక వీడియో అచ్చుల వీడియో అయితే నాకు పబ్లిక్ అయింది, వ్యూస్ బాగా వచ్చాయి. అందుకని ఎన్నో విధాలుగా చేద్దామని అయితే చేస్తున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా ఈ స్పోక్ స్పూన్తో ఇలా కాల్చుకుంటే మనకి 4 హోల్స్ ఒకేసారి వస్తాయి అనమాట. అందుకనే ఇది పెట్టాను. లేకుంటే కాకరపుల్ల ఉంటుంది కదా, కాకరపుల్లతోనైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి.
కొంచెం అటు ఇటు తిప్పితే రౌండ్ అవుద్ది అనమాట. అంటే ఇవి బల్లగా ఉన్నాయి కదా, వెడల్పుగా ఉన్నాయి కదా, కొంచెం గుచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. చాలా ఈజీ, అందంగా అచ్చులు వేసుకోవచ్చు. చలికాలం పొద్దున్నే కడిగిన తర్వాత ఇలా డబ్బా నిండా పిండి వేసుకొని రివర్స్ చేసి మనం ఒక అచ్చు వేసుకున్నామంటే ఇంటి నిండా అందంగా ముగ్గులు వేసుకోవచ్చు. ముగ్గులు గీతలు గీతలు రాక వేయని వాళ్ళకైతే ఇవి చాలా యూజ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా లేకుంటే ఇప్పుడు చూడండి, దీపంకి ఎక్కువ టైం అవుతుంది కదా, అదే గ్యాస్ దగ్గర పెట్టుకున్నారనుకోండి, ఈ స్పూను గ్యాస్ దగ్గర అయితే తొందరగా అయిపోద్ది. కాకుంటే హోల్స్ పెట్టేటప్పుడు చూసుకోవాలి. లేకుంటే ఇప్పుడు ఇది కాకుండా మనము కాకర పుల్లలు వెలిగిస్తాం కదా దీపావళికి, ఆ కాకర పుల్లతో అయితే ఇంకా చాలా నీట్గా వస్తుంది. దాంతోనైతే ట్రై చేసుకోవచ్చు. అంటే అది లేట్ అవుతుంది అనేసి ఇదైతే పెట్టాను, దాంతో కూడా చేసుకోవచ్చు. మనకి కాకర పుల్లలు ఏంటంటే లేట్ అవుతుంది ఒక్కొక్కటి చేయాలంటే, ఇదైతే తొందరగా అయిపోద్దని ఇలా చేస్తున్నాను. దాంతో కూడా చేసుకోవచ్చు, చూపిస్తాను అది కూడా మీకు ఇప్పుడు. ఇగోండి, కాకర పుల్ల సగం చేసుకున్నాను. సగం చేసిన కాకర పుల్లని ఇలా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని నిదానంగా నీట్గా ఖాళీ టైంలో అయితే మనము ఈ కాకర పుల్లతో కానీ హోల్స్ పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. మళ్ళీ ఇవి ఎన్ని సంవత్సరాలు అయినా కానీ అస్సలు పోవండి. మనం ఇప్పుడు కొంటాం కదా కొన్నివి, అవి ఇనుము ఐరన్ కొంటాం కదా, ఆ కొన్నివి ఏమంటే జంగు పట్టేస్తాయి అనమాట. అవి జంగు పట్టేస్తే వాడలేమన్నమాట, అవి హోల్స్కి పిండి రాదు. ఇలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఇలా. అంటే ఇది ఒక్కొక్కటి వస్తుంది కదా, టైం వేస్ట్ అవుతుంది, అంటే ఎక్కువ టైం పడుతుంది అనేసి ఆ స్పూన్తో చేశాను. ఆ స్పూన్తోని కొంచెం మంట ఎక్కువ పెట్టి నిదానంగా చూసుకొని పెద్ద పెద్ద హోల్స్ కాకుండా పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. ఇదైతే కొంచెం లేట్ అవుతుంది అంతే. చాలా అంటే చాలా ఈజీ, అందంగా అచ్చులు మనం రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ ధనుర్మాసంకి అయితే ఇంటి నిండా అందంగా ముగ్గులు వేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా అయితే హోల్స్ పెట్టుకుంటే ముగ్గు నీట్గా వస్తుంది. అచ్చులు ఎన్ని సంవత్సరాలైనా వేసుకోవచ్చు. ఇది మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా ఈజీగా మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, ఊరికే చెప్తున్నాను కాదండి, వీడియోలు చేస్తున్నాను కదా, చేసేదానికి కొంచెం అందరూ చూసి లైక్ చేసి కనీసం ఎలా ఉందనేది కామెంట్ పెడితే ఆహా వీడియోలు చేసినందుకు కొంచెం సరదా ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. వీడియోస్ చూస్తున్నారు కదా, రెస్పాన్స్ అవుతున్నారు కదా అని అయితే అవగాహన మాకు ఉంటుంది అనేసి ఇలా ఊరికే చెప్తున్నాను. అంటే ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయని ఏమనుకోకండి, తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా అయితే మొత్తము హోల్స్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ వేసే దాన్ని బట్టి వేసుకోవాలి.
చూసారు కదా, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. మొత్తం వేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ అండి. హోల్స్ అయితే చూడండి ఎంత నీట్గా అయితే పడుతున్నాయో, నిదానంగా వేసుకోవచ్చు. ఇది మొత్తం అయిన తర్వాత మీకు చూపిస్తాను. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూడండి, ఇప్పుడైతే 2 రేకులు అయితే అయిపోయాయి. ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఒకవేళ బోర్ కొడుతుంది, కష్టమవుతుంది అనుకుంటే కొంచెం నిదానంగా చూసుకొని గ్యాస్ దగ్గర హోల్స్ పెట్టుకోవచ్చు. ఇలా గ్యాస్ దగ్గర కూడా హోల్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ బోర్ కొడుతుందంటే. ఇది మొత్తం చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం అయితే ఇలా అయితే హోల్స్ పెట్టేసుకున్నాను. ఇక్కడ 5 హోల్స్ అయితే పెట్టాను ఈ రేకుల మధ్యలో, పెటల్స్ మధ్యలో. ఇక్కడ 5 హోల్స్ పెట్టాను, ఇక్కడ 3 హోల్స్ పెట్టాను. అంటే ముగ్గు ఇంకా అందంగా కనిపించడానికి కోసం అచ్చు అయితే ఇలా అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పిండి వేసి అయితే చూద్దాము. ఈ మూతకైతే నేను లోపల సైడ్ నుంచి వేయలేదు. చూడండి, లోపల సైడ్ నుంచి వేస్తే ఇక్కడ పిండి పట్టదనేసి పైనుంచి అయితే వేశాను. పైనుంచి ఇలా మనం అచ్చులు వేసుకోవచ్చు. ఒకవేళ చిన్నగా కావాలనుకుంటే మనం డబ్బాతో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ముగ్గుకి అచ్చు వేసి చూద్దాం, పిండి వేసి చూద్దాము. చాలా అందంగా మనము ఈ ధనుర్మాసంకైతే అచ్చులు ఇంటి నిండా ముగ్గులు వేసుకొని చాలా అందంగా ఇల్లుని తీర్చిదిద్దుకోవచ్చు. తప్పకుండా ఇలా వేస్ట్గా పడేసకండి. చాలా మంది పడేస్తుంటారు ఇలాంటివి డబ్బాలు వేస్ట్గా పనిచేయవని. చూడండి ఎంత మంచిగా పనిచేస్తున్నాయో. ఇది కదా మనకు కావాల్సింది. ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం పిండి ఎక్కువ వేసుకోవాలి. కొంచెం లోతుకుంది కాబట్టి పిండి ఎక్కువనే పడుతుంది. మనం ఎక్కడ అచ్చులు ఎన్ని వేయాలంటే అన్నీ ఈజీగా వేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత అందంగా వస్తున్నాయో చూడండి, చాలా నీట్గా. మనం కొన్ని అచ్చులైనా ఇంత నీట్గా రావు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడున్న కాలంలో ఇలా ఒక్కరోజు మనం ఒక 5-10 నిమిషాలు టైం తీసుకొని ఇలా వేసుకున్నామంటే మనం సంవత్సరాల కొలది అచ్చులు వేసుకోవచ్చు. ఈ వచ్చే ధనుర్మాసానికైతే ఇది అందరికీ చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత నీట్గా వేసుకోవచ్చు. దీని నిండా పిండి వేసుకున్న తర్వాత మనం ఎన్ని అచ్చులంటే అన్ని ఇంట్లో అలంకరించుకోవచ్చు. లక్ష్మీదేవికి చాలా ఇష్టము పద్మం ముగ్గు అంటే. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలానే నేను ఇంతకు ముందు కూడా అచ్చులు చూడండి, కుబేర ముగ్గు వేసుకున్నాను. ఇది కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇది కూడా చూడండి, అచ్చు ఇంతకు ముందు చేశాను ఇది కూడా చాలా నీట్గా చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత అందంగా ముగ్గులు వేసుకోవచ్చు. మనం కొన్నట్టే ఉన్నాయి కదా, కొన్నవైనా ఇంత నీట్గా రావు. మనకి ఎలా కావాలనుకుంటే అలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా అయితే ఉన్నాయో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thanks for watching.